జై శ్రీమన్నారాయణ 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 జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
శుక్లపక్షే ఏకాదశ్యాం శుభవాసరే భృగువాసరే శుభనక్షత్రే శ్రవణనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాం శుభతిథౌ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య
దేవదేవస్య జగత్కుటుంబినః
జగత్కుటుంబినః
జగద్రకుటుంబస్య సబాంధవస్య
సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ
క్షేమ ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య
సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక
సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం మమ గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం భగవత్ భాగవత ఆచార్య కృపా కటాక్ష సిద్ధ్యర్థం సంవత్సర దీక్ష భృగువార ప్రయుక్త
తాపత్రయ నివారణార్థం మమ గృహే లక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం భగవత్ భాగవత ఆచార్య కృపా కటాక్ష సిద్ధ్యర్థం సంవత్సర దీక్ష భృగువార ప్రయుక్త శ్రీ లక్ష్మీ అష్టోత్తర
శ్రీ లక్ష్మీ అష్టోత్తర
శతనామ స్తోత్ర
శతనామ స్తోత్ర
శతవార పారాయణ
శతవార పారాయణ ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే.
ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే. నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విష్ణువై నమః.
ఓం శ్రీ విజయలక్ష్మీ నమః.
ఓం శ్రీ భూదేవ్యై నమః.
ఓం శ్రీ భూదేవ్యై నమః.
శ్రీ నీలాదేవ్యై నమః.
ఓం శ్రీ నీలాదేవ్యై నమః.
శ్రీ గోదాదేవ్యై నమః.
ఓం శ్రీ గోదాదేవ్యై నమః.
శ్రీ అనంతాయ నమః.
ఓం శ్రీ అనంతాయ నమః.
శ్రీ గరుడాయ నమః.
ఓం శ్రీ గరుడాయ నమః.
ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఓం శ్రీ పరాంకుశాయ నమః.
ఓం శ్రీ పరాంకుశాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
ఓం శ్రీమతే రామానుజాయ నమః.
పల్లవిదపాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. శ్రీ మహాలక్ష్మీ మాతా కీ
వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం స్వర్ణ సౌమ్యాం శుభప్రదాం
రూపవేస్మగతానందాం వరలక్ష్మీం వసలాం దేవీం విష్ణుపక్షస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం
కమలాంకాంతాం క్షమాం క్షీరోదసంభవాం అనుగ్రహపరాం బుద్ధిం అనగాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం.
చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపామిందిరామింద్రశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం
విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యముద్రతనయాం జయాం
నమామి మంగళన్నాక్షీం నారాయణ సమాశ్రితాం పద్మాం శుచిం స్వాహాం సదాం సదాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం సదితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి మంగళాం దేవీం విష్ణుపక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం
నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ
విష్ణుశివాత్మికాం
త్రికాలజ్ఞానస్మరణాం
నమామి భువనేశ్వరీం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతేషు
విభూతిం శ్రీం నమామి పరమాత్మికాం.
వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సదాం సదాం
ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం
అశోకామృతాం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభ
శ్రీనాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజకస్తూరి గత్తమాంగినవక్షే యాదవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. నిర్వాహకోర్మిణీకరాక్షలీలా శ్రీరంగహరమంగళమంగళదీపరేఖ రంగరాజమహిషీం శ్రీమాశ్రయామः. అవంతనందగంధీష్టమే శ్రీతనోజాయై గౌరాయై నిత్యమంగళం. శ్రీకంఠనే మోదామే గోపాయ మంగళం. శ్రీవాసయ్యాగోవా శ్రీపతి
లక్ష్మీ की महालक्ष्मी माता की स्वामी जी महाराज की
జై. జై. జై.
ధీమహి.
శ్రీనివాస ప్రచోదయాత్.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే రామపత్ని చ ధీమహి.
సీతా ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
తన్నో హనుమత్ ప్రచోదయాత్.
వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్విష్ట్రాయ ధీమహి.
తన్నో నారసింహ ప్రచోదయాత్.
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
చక్ర ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే సుపర్ణపక్షాయ ధీమహి.
తన్నో గరుడ ప్రచోదయాత్.
ఓం విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి.
శాంత ప్రచోదయాత్.
దేవదేవస్యనంతభోగోऽస్తు దేవ్యాः అనంతానంతభోగోऽస్తు. శిరుహారే వందనే చేవితు ఉన్మత్తామినే పోత్తం బహుళకేలాయ్.
పాటలు పాడరే నిరజకుల శుభదాయకికి తిరువళ్ళీపుర తులసీవనమున తీరుగను అమును పొంది పెరియాల్వారుల ప్రియ పుత్రికయై పెంపొందిన మన చెలియకును పది పాసురమతి మోదంబున ముద్దుల రంగని పాడుచును ఒప్పుగరంగని వరించిన మన వనజదళేక్షణు రాణికిని సుందరగాత్రికి సురచిర నేత్రకు ఇందుముఖి కమలేక్షణకు మందయానయగుమారుని మాతకు సుందరతనయకు కోమలికి కర్పూర నీరాజనమింపని కలికి శ్రీరంగనాయకికి నేర్పుతో మీరలు పాటలు పాడరే నీరజకుల శుభదాయకికి.
తిరుత్తనగా అనే దివ్యదేశాన్ని కూడా మీకు మంగళాశాసనం చేస్తున్నాం. ఈ తిరుత్తనగా 108 దివ్యదేశాలలో 76వ దివ్యదేశం. ఇది కాంచీపురంలో ఉంటుంది. అటువంటి తిరుత్తనగా దివ్యదేశంలో పెరుమాళ పేరు దీప ప్రకాశకర్, అమ్మవారి పేరు మరకతవల్లి. అక్కడ ఉండే విమానం పేరు మీకు షోలింగలో ఉండే శ్రీకర విమానం. అక్కడ ఉండే పుష్కరిణి కూడా సరస్వతి పుష్కరిణి. ఆ విధంగా 108 దివ్యదేశాలు మనకు 108 దివ్యదేశాల విషయాలు తెలుసు కదా మీ అందరికీ. 108 దివ్యదేశాలు మనకి 82 తమిళనాడులో ఉన్నాయి, 13 కేరళలో ఉన్నాయి, ఆంధ్రలో 2 ఉన్నాయి. అవేంటివి?
తిరుపతి,
అహోబిలం, తిరుపతి అహోబిలం పైన 2 ఉన్నాయి. ఉత్తర భాగంలో 9 ఉన్నాయి. ఉత్తర భాగంలో ఉండే 9 ద్వారక, గోకులం, మధుర, జోషిమఠ్, దేవప్రయాగ, బద్రీనాథ్, అయోధ్య, నైమిషారణ్యం, ముక్తినాథ్. అది నేపాల్ దేశంలో ఉంటుంది ముక్తినాథ్. ఈ విధంగా మనకు 106 దివ్యదేశాలు. ఆ 106 దివ్యదేశాలు మేము తిరిగి వచ్చాం కనుక ఒక్కొక్క దివ్యదేశాన్ని ఒక్కొక్క ఇంటికి పరిచయం చేస్తూ వారికి మంగళాశాసనం చేయటమే ఈ దివ్యదేశం యొక్క అనుగ్రహం. ఈ దివ్యదేశంలో తిరుత్తనగాని దివ్యదేశంలో చిన్న కథ ఉంది. తిరుత్తనగాని దివ్యదేశంలో దీప ప్రకాశకుడైన పెరుమాళ్ళు, ఆ పెరుమాళ్ళు దీపాలు ఎలా ప్రకాశిస్తాయో ఆ విధంగా ప్రకాశిస్తూ ఉంటాడట. మనకు పొయ్గై పూదత్త పేహాలు వాళ్ళ వలె ఆ ముగ్గురు ఒకేసారిగా ఒకరి తర్వాత ఒకరు బయలుదేరి వస్తున్నారు. ముందుగా పొయ్గై ఆళ్వారు బయలుదేరారు. వచ్చిన తర్వాత బాగా కుంభవృష్టి, వర్షాలు బాగా పడుతున్నాయి. ఎక్కడైనా తల దాచుకుందామని ఒక ముని ఇంటికి వెళ్ళారు. ఆ ముని ఇంట్లో చిన్న ఇల్లు, మీరైతే పడుకోవచ్చు స్వామి, ఇంకోళ్ళకి స్థలం లేదు, మీరు పడుకోవచ్చు, హాయిగా ఉండవచ్చు అని వారికి వసతిని ఏర్పాటు చేశారు. అలాగే రెండో వాడు పూదత్తాలు వాళ్ళు కూడా బయలుదేరారు. అప్పుడు కూడా వర్షమే పడుతుంది. ఆయన కూడా ఇక్కడికే వచ్చాడు మునింటికి. అయితే ఇద్దరైతే కూర్చోవచ్చు, ఒకరైతే పడుకోవచ్చు. అయితే ఇద్దరు కూర్చుంటామని ఇద్దరు కూర్చున్నారు. ఇక మూడో వాడు పేయాలు వాడు, ఆయన కూడా బయలుదేరారు స్వామిని సేవించుకుందామని. ఆ విధంగా మళ్ళీ వర్షాకాలం వల్ల ఆ మునింటికే వచ్చేసారు. మునింటికి రాగానే అక్కడ ముని ముగ్గురైతే నిలబడవచ్చు, కూర్చోడానికి వీల్లేదు, పడుకోవడానికి వీల్లేదు. ముగ్గురు నిలబడొచ్చాను కానీ ముగ్గురు నిలబడ్డారు. నిలబడి అప్పుడు ఒక్కొక్కరు ప్రార్థన చేస్తున్నారు. ఈ భూమండలాన్నే ఒక ప్రమిదగా చేసుకొని ఈ సముద్ర జలాలను నెయ్యిగా పోసి సూర్యుని యొక్క తేజస్సును ఒక ఒత్తిలాగా మార్చి అప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడు భగవంతుడు శ్రీమన్నారాయణుడు లక్ష్మీనాథుడుగా గరుడ ఆళ్వారు పైన వేంచేసుకుని వచ్చి ఈ ముగ్గురిలో తిరుగుతున్నాడట. మేము మంచిగానే ఉన్నాం, మన ముగ్గురం బాగానే ఉంది కదా, మళ్ళీ ఇంతలోకే ఎందుకు మనకు ఇంత అలసట ఏర్పడుతుందని చెప్పగానే అప్పుడు ఆ దీపజ్వాలలో స్వామిని చూస్తారు. చూడగానే అప్పుడు భగవంతుడు గరుత్మంతుని వాహనంపై వేచి ఉన్నాడని చెప్పేసి మన ముగ్గురిని చూడడం కోసం వచ్చాడా స్వామి అని చెప్పేసి ఆ దీపంలో స్వామిని ప్రార్థన చేస్తారు. రెండవ వాడు మనస్సునే దీపంగా చేసుకొని జ్ఞానదీపాన్ని వెలిగించి అప్పుడు లక్ష్మీ సౌందర్యాన్ని స్వామి చూస్తూ ఉంటారు. ఇక మూడవ వారు ఈ ఇద్దరు చూసింది కాకుండా జ్ఞానదీపం చేత ఆ స్వామి యొక్క వక్షస్థలంలో నుండి అమ్మవారిని సేవిస్తూ ఆయన పాదాలే మనకు శరణ్యం అని చెప్పేసి అప్పుడు సాష్టాంగ నమస్కారం చేస్తే ఉంటే అప్పుడు దీప ప్రకాశకర్ అని పేరు వచ్చింది ఈ తిరుత్తనగాని దివ్యదేశంలో. ఆ దివ్యదేశాన్ని ఇప్పుడు మీ మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్పుకుందాం.
ఇంటింటా దివ్యదేశ మంగళాశాసనంలో శ్రీధర్ విజయలక్ష్మి గారింట్లో తిరుత్తనుగా అనే దివ్యదేశాన్ని వీరికి మంగళాశాసనం చేస్తున్నాం. చెప్పండి. ఓం తిరుత్తనుగా పురవాసాయ
ఓం తిరుత్తంగా పురవాసాయ
మరకతవల్లి సమేతాయ దీపప్రకాశకర్ స్వామినే నమః.
మరకతవల్లి సమేతాయ దీపప్రకాశ
ఓం జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ
మీ పెరుమాళ గదిలో పెట్టేసుకోండి. లక్ష్మీం క్షీర సముద్ర
రాజతనయాం శ్రీరంగధామేశ్వరి కాశీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్వన్వగరాక్షలబ్ధవ్యవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్వతీం
వందే ముకుంద ప్రియాం. యసమానం భవతి శతాయు
ప్రశస్వతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.